హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత మరియు ఈబీసీ నేస్తం Jagananna Vidya Deevena, Y S R Aasara, input subsidy, Y S R Kalyanamasthu Shaadi Tohfa సంబంధించి మనకి అమౌంట్ అనేది ఏ తేదీన రిలీజ్ చేస్తారు, మనకి జనవరి నెల నుంచి ఇప్పుడుండే మే నెలకు సంబంధించి ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాలు అనేటివి ఏ తేదీన రిలీజ్ చేస్తారు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. మనకి జగనన్న విద్యా దీవెన కింద ఎవరైతే అర్హత కలిగి ఉంటారో మనకి డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ తదితర కోర్సులలో చదువుతున్న విద్యార్థులందరికీ జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన కింద మనకి పదివేల రూపాయలు జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా చూసుకున్నప్పటికీ మనకి ఈ జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, dwakra runa mafi సంబంధించి మనకు రుణాలు అనేది మాఫీ చేయడం జరిగింది. మనకి ఈ రెండు పథకాలకు సంబంధించి మనకి ఐదు వందల రెండు కోట్లు బడ్జెట్ అనేది కూడా పెట్టడం జరిగింది. మనకి మహిళా ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. ఈ జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, dwakra runa mafi సంబంధించి డబ్బులు అనేటివి పడుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేయండి. ఇకపోతే మనకి ఈరోజు మే పద్దెనిమిదవ తేదీ వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్కి సంబంధించి మనకి ఎవరైతే పంట నష్టపరిహారం సంబంధించి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అటువంటి వారందరికీ ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు అనేది మనకి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాల్లో బ్యాంక్ ఖాతాలు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇకపోతే ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాల డబ్బులు కూడా దాదాపు రెండు రోజుల నుంచి మూడు రోజుల లోపల ఈ డబ్బులు అనేటివి పడతాయి. ఇప్పుడు మనకి ఏ పథకాలు రిలీజ్ చేశారంటే ఆ పథకాలు వచ్చి జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన, dwakra runa mafi సంబంధించి అర్హత కలిగి ఉంటారో వారందరి మహిళల ఖాతాల్లోకి ఈ dwakra runa mafi సంబంధించి నిధులు అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకో పథకం చూసుకున్నప్పటికీ మనకి ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహారం సంబంధించి మనకి డబ్బులు కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మీకు ప్రూఫ్ కూడా నేను ఈ వీడియోలో స్క్రీన్ మీద చూపిస్తాను. తర్వాత మనకి ఇంకా పెండింగ్లో ఉండే పథకాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ పథకానికి సంబంధించి మరియు ఈబీసీ నేస్తం మరియు వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా సంబంధించి ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాల డబ్బులన్నీ రెండు మూడు రోజుల్లో జమ అవుతున్నాయని మనకి అఫీషియల్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఇది కూడా స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీ నుంచి ఒక లైక్ మాత్రమే ఆశిస్తున్నాను. ఈ వీడియోకి వచ్చి నూరు లైక్లు అనేది టార్గెట్ చేస్తున్నాను. అంతేకాకుండా నూరు నూరు లైక్లు టార్గెట్ చేస్తున్నాను. నూరు లైక్లు కంప్లీట్ చేసిన తర్వాత ఈ వీడియో మీ బంధుమిత్రులకి మరియు వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూపులకి షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video. జై హింద్.